పట్టణంలో సురక్ష పాలిక్లినిక్ వారి ఆధ్వర్యంలో అవీరా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో అవీరా హాస్పిటల్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఇట్టి అవకాశాన్ని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేకుండా నిజామాబాద్, హైదరాబాద్ వెళ్ళే వెళ్ళే స్తోమత లేని వాళ్ళు ఇక్కడ మన అందుబాటులో సురక్ష పాలిక్లినిక్లో మా వచ్చి చూయించుకోవడం వల్ల మీ ఖర్చులు కూడా తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. వారి ఆధ్వర్యంలో అవీరా హాస్పిటల్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఇట్టి అవకాశాన్ని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేకుండా నిజామాబాద్, హైదరాబాద్ మండల చుట్టుపక్కల గ్రామ గ్రామాలకు చెందినటువంటి వారు ఈ సురక్ష పాలిక్లినిక్లో ముందుగానే పేరు నమోదు చేయించుకోవడం వలన మీరు తొందరగా చూ చూయించుకొని డబ్బులు లేని వారు కూడా ఇక్కడ ఉచితంగానే వైద్య సంతాన సౌఫల్య వైద్యకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సురక్ష పాలిక్లినిక్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఉచిత సంతాన సౌఫల్య కేంద్రం ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఇట్టి సంతాన సౌఫల్య కేంద్రాన్ని వినియోగించుకోగలరని సురక్ష పాలిక్లినిక్ వారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి వైద్యులు ఈ ఉచిత వైద్య శిబిరంలో భాగంగా అన్ని రకాల పరీక్షలు ఇక్కడనే నిర్వహించడం జరుగుతుంది.
వారి ఆధ్వర్యంలో అవీరా హాస్పిటల్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఇట్టి అవకాశాన్ని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేకుండా నిజామాబాద్, హైదరాబాద్ వెళ్ళే వెళ్ళే స్తోమత లేని వాళ్ళు ఇక్కడ మన అందుబాటులో సురక్ష పాలిక్లినిక్లో మా వచ్చి చూయించుకోవడం వల్ల మీ ఖర్చులు కూడా తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. లో సురక్ష పాలిక్లినిక్ వారి ఆధ్వర్యంలో అవీరా హాస్పిటల్.
Okay.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.